అందరికీ నమస్కారం. నేను మీ శివజ్యోతి అమృతంగమయ. చాలామంది ఇప్పటికే ఎన్నోసార్లు అడిగారు, మేడం మీరు విశ్వశాంతి కోసం ఏం ప్రయత్నాలు చేస్తున్నారు, ఇంతవరకు ఏం చేశారు, అందులో ఎంత మీరు సక్సెస్ సాధించారు అని అడుగుతూ ఉన్నారు. నేను చేసినవి ఇన్ని అని చెప్పలేనన్ని చేశాను. చాలా అంటే చాలా చేశాను. 2018 నుంచి ఈ యొక్క ప్రయత్నాన్ని చేస్తున్నాను. అది ఒక్కొక్కటిగా నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను వీడియోస్లో. అయితే 2018వ సంవత్సరంలో నేను సుప్రీంకోర్టుకి ఒక మెయిల్ పంపించడం జరిగింది. అదేంటి అనేది ఈరోజు నేను మీకు చెప్తాను. ఆ మెయిల్ నాకు ఇప్పుడు అవైలబుల్ లేదు కాబట్టి నేను మీకు దాన్ని చూపించలేను. ఎందుకనంటే అది వెబ్సైట్లో, సుప్రీంకోర్టు వెబ్సైట్లో ఓపెన్ చేసి దాన్ని నేను అప్లోడ్ చేశాను. అది మనకు విజిబిలిటీ ఉండదు కాబట్టి నేను మీకు వివరాలు మాత్రమే చెప్పగలను. 2018 సంవత్సరం ఈటీవీ న్యూస్లో నేను ఒక వార్త విన్నాను. అదేంటి అనంటే, నిర్భయ అనే అమ్మాయి మీద అత్యాచారం చేసి 6 వ్యక్తులు మరణ శిక్షను ఖరారు చేసింది సుప్రీంకోర్టు. తీర్పు మీద పునః పరిశీలన చేయండి అని చెప్పి వాళ్ళు అపీల్ చేసుకున్నారు. అయితే ఏం తీర్పు ఇచ్చారు మళ్ళా అనంటే, 100% మీరు నేరం చేసింది నిజం, దీంట్లో పునః పరిశీలన చేయడానికి ఏమీ మిగలలేదు అని చెప్పి వాళ్ళు దాన్ని కొట్టేశారు వాళ్ళ అపీల్ని. ఇది నేను విన్నాను. అయితే నాకు ఎక్కడో తేడా అనిపించింది. ఎక్కడ తేడా అనిపించింది అని అంటే, మీరు కాస్త మనసు పెట్టి వినాలి, ఇక్కడ చాలా జాగ్రత్తగా వినాలి ఈ విషయాన్ని. నేను చిన్నప్పటి నుంచి నమ్ముతున్న సిద్ధాంతం ఏంటి అని అంటే కర్మ సిద్ధాంతం. మనం ఏం చేస్తే అది మనకు అలాగే రిటర్న్ వస్తుంది అనేది మనం విన్నాము. అలా ఉన్న సందర్భంలో 100% తప్పు వీళ్ళే చేశారు అంటే, ఎవరైతే నిర్భయ అనే అమ్మాయి అత్యాచారానికి గురైందో ఆ ప్లేస్లో తను అక్కడ ఆ రోజు ఎందుకుంది అనేది ఒక్కసారి క్వశ్చన్ చేసుకుంటే, ఒక చిన్న ఎగ్జాంపుల్తో నేను మీకు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక ఇద్దరు వ్యక్తులు ఒక పాత గోడ దగ్గర కూర్చొని ఉంటారు. కాసేపటికి ఒక వ్యక్తి పక్కనకి వెళ్ళి ఫోన్ మాట్లాడతాడు. సడన్గా ఆ పాత గోడ అన్నది పక్కన ఉన్న ఇంకో వ్యక్తి మీద పడి అతను మరణిస్తాడు. With in fraction of seconds అతను ఇలా పోగానే గోడ ఇతని మీద పడి మరణిస్తాడు. అంటే దీంట్లో చూసే వాళ్ళకి కానీ, లేదా అతను ఎవరైతే సేవ్ అయ్యాడో అతను ఏమనుకుంటాడంటే, అబ్బా మన టైం బాగుంది అని అనుకుంటాడు. అలాగే వాడి టైం బాలేదు, వాడి కర్మ బాలేదు అని అనుకుంటాడు.
ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. సడన్గా రోడ్డు మీద ఒక పెద్ద యాక్సిడెంట్ జరుగుతుంది. నేనేదో నెగిటివిటీ క్రియేట్ చేయాలి, నెగిటివిటీ స్ప్రెడ్ చేయాలని మాట్లాడుతున్నది కాదు. ఇవన్నీ రోజు మనం చూసేవే, న్యూస్లో వినేవే. అయితే సడన్గా ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగి వాహనంలో ప్రయాణిస్తున్న వ్యక్తులందరూ కూడా మరణిస్తారు. అలా మరణించినప్పుడు చూసేవాళ్ళు ఏమంటారు? అయ్యో ఏం కర్మ చేశారో ఇలా దిక్కులేని చావు చచ్చారు అని అనుకుంటారు. అంటే కర్మ సిద్ధాంతము అనేది మనం అనాదిగా నమ్ముతూ వస్తున్నది ఒకటి. దీంట్లో అర్థం ఏంటి అని అంటే ప్రతి ఒక్క వ్యక్తి దేన్ని పొందుతాడో అది కేవలం తన కర్మకు ఫలితంగానే పొందుతాడు అనేది మనం ఇక్కడ తెలుసుకోవాలి. అయితే ఈ నేరస్తులు ఎప్పుడైతే అప్పీల్ని తిరస్కరించబడిందో, 100% మీరు తప్పు చేశారు అని అన్నారో, ఆ అమ్మాయి అక్కడ ఎందుకుంది అనే క్వశ్చన్ వేసుకుంటే ఆమె కర్మ ఆమెను అక్కడికి తీసుకొచ్చింది. ఆమె కర్మ ఉండబట్టే వీళ్ళు ఈ యొక్క దురాగతానికి పాల్పడాల్సి వచ్చింది. ఒక స్త్రీగా నేను సాటి స్త్రీల పట్ల ఇలా మాట్లాడడం చాలామంది అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే నేను మాట్లాడడానికి వెనకాల కారణం ఏంటి అనేది నేను మీకు స్పష్టంగా చెప్తాను. ఎప్పుడైతే కర్మ సిద్ధాంతం ఉంది, కర్మలకు ఇంతమంది బలవుతున్నారు, కేవలం స్త్రీల విషయమే కాకుండా ఇందాక మీకు రెండు ఉదాహరణలు చెప్పాను. ఒకటి యాక్సిడెంట్ అవ్వడం, రెండు గోడ కూలి మరణించడం. ఇంకా ఒక వ్యాధి ఎవరికైనా వచ్చిందనుకోండి, కర్మరూపేణా వ్యాధులు వస్తాయి. ప్రతి ఒక్కటి కూడా ఒక మనిషి తన జీవితంలో దేన్నైతే అనుభవిస్తాడో అవన్నీ కూడా వాళ్ళ వల్ల కర్మల వల్లనే ప్రాప్తిస్తాయి తప్ప ఇంకొకరు అందులో ఎంత మాత్రము బాధ్యులు కారు. ఎవరి కర్మకు ఎవరు బాధ్యులు అనేది మనం చక్కగా తెలిసిన విషయం మనకి. కాబట్టి ఆ నిర్భయ అనే అమ్మాయి కర్మకు వేరే ఎవరినైనా బాధ్యుల్ని చేసేకి సాధ్యం ఉంటుందా అని ప్రాక్టికల్గా ఆలోచిస్తే లేదు. మనం ఏదో సానుభూతితో చెప్పాలనుకుంటే ఇలా మాట్లాడనే కూడదు అని అంటారు. కానీ ప్రాక్టికల్గా మనకు సమస్యకు పరిష్కారం కావాలి అనే దృష్టికోణంలో ఆలోచిస్తే మాత్రం ఇలాగే ఆలోచించాలి. దీనివల్ల మనకు వచ్చేది ఏంటి అని అంటే కర్మ సిద్ధాంతం అనేది ఉంది. ప్రతి మనిషికి, ప్రతి ఆడపిల్లకి దురాగతాలు జరుగుతున్నాయి అనంటే అది కర్మ సిద్ధాంతం వల్ల జరుగుతున్నాయి. కాబట్టి ఆ కర్మ సిద్ధాంతాన్ని మనం సరిచేసుకుంటే ఎవరికి ఏ కర్మ బాధించదు, ఎవరికి ఏ కర్మ మిగిలి ఉండదు. అర్థమవుతుంది కదా? ఈ అభిప్రాయానికి మనం రావాల్సి ఉంటుంది. ఇలా వచ్చినప్పుడు ఏమవుతుంది? ప్రపంచంలో ఎక్కడ చూసినా మానవులు వాళ్ళ వాళ్ళ కర్మలకు బలవుతున్నారు. కాబట్టి ఈ యొక్క మానవ జాతిని కాపాడుకోవాలి అని అంటే ఈ కర్మ సిద్ధాంతాన్ని మనం సరిచేసుకోవాలి. ఒకవేళ మనం కర్మ సిద్ధాంతము అనే విషయాన్ని దీంట్లో తీసుకుని వచ్చి మనం ఈ కేసుని హ్యాండిల్ చేసినట్లయితే రేపటి రోజు ఏ ఆడపిల్ల పైన కూడా అత్యాచారం జరగకుండా మనం కాపాడిన వాళ్ళు అవుతాము. కేవలం కర్మ అనేది ఎవరికైతే రాసి ఉంటుందో ఆ కర్మను వాళ్ళు అనుభవించడానికి మాత్రమే యాక్సిడెంట్స్ జరుగుతాయి, వ్యాధులు కూడా అలాగే వస్తాయి. ఇంకా ప్రతి ఒక్కటి జీవితంలో అనుభవించే ప్రతి ఒక్కటి కూడా కర్మానుసారంగానే జరుగుతాయి. కాబట్టి కర్మ సిద్ధాంతాన్ని మనం సరిచేసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని మీలో ఎంతమంది అంగీకరిస్తారు? దయచేసి కమెంట్ చేయండి, దయచేసి లైక్ చేయండి వీడియోని నచ్చినట్లయితే. ఈ విషయమయ్యే నేను సుప్రీం కోర్టుకి లెటర్ రాశాను. ఆ విషయంగా నేను చెప్పే వీడియోస్ అన్నిటినీ ప్రశాంతమైన మనసుతో వినండి, ఏ చీకు చింత లేకుండా ఉండండి లైఫ్లో. రాబోయే రోజులన్నీ మనవే ఇంకా, సరేనా? Thank you.